ఏపీలో పేదలకు తీపి కబురు, ఎనిమిది ఏళ్ల కల నెరవేరబోతుంది. ఈ నెలలోనే రెడీగా ఉండండి. ఆంధ్రప్రదేశ్లో పేదల నిరీక్షణకు తెరపడబోతుంది. వారి సొంత ఇంటి కల నిజం కాబోతుంది. టిడ్కో ఇల్లు సంబంధించి అసంపూర్తిగా ఉన్న ఇల్లు నిర్మాణాలతో పాటు మౌలిక సదుపాయాలని కల్పిస్తుంది. ఈ పనుల్ని మరింత వేగవంతం చేసి ఈ నెల నుంచే వచ్చే ఏడాది మార్చి నాటికి విడతల వారీగా ఇల్లు పంపిణీ చేయనున్నారు. రెండు వేల ఇరవై ఆరు వచ్చే ఏడాది మార్చి నాటికి మొత్తం లక్షా పద్దెనిమిది వేలు ఇళ్లను దశల వారీగా లబ్ధిదారులకు అప్పగించాలని టార్గెట్ పెట్టుకున్నారు. ఈ నెలలో పనులన్నీ పూర్తి చేసి ఆరు వేల ఐదు వందల యాభై రెండు టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకు అందజేస్తారు. వచ్చే నెల డిసెంబర్ నెలలో మరో ఎనిమిది వేల మూడు వందల పన్నెండు ఇళ్లను అప్పగిస్తారు. ఈ టిడ్కో ఇల్లును మూడు వందలు చదరపు అడుగుల విస్తీర్ణ, మూడు వందల అరవై ఐదు చదరపు అడుగుల విస్తీర్ణ, నాలుగు వందల ముప్పై చదరపు అడుగుల విస్తీర్ణం చొప్పున వివిధ కేటగిరీలో నిర్మించారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం టిడ్కో ఇళ్లను నిర్మించింది. పనులు ముగింపు దశకు వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ప్రభుత్వం మారిపోయింది. అయితే ఆ తర్వాత మౌలిక సదుపాయాలు, ఇతర పనులు ఆగిపోయాయి. అయితే ఎన్నికలకు ముందు లబ్ధిదారులకు కొన్ని ఇళ్లు అప్పగించారు. అయితే అక్కడ సరైన మౌలిక సదుపాయాలు లేవని లబ్ధిదారులు ఆ ఇళ్లలో ఉండలేరు. కూటమి ప్రభుత్వం తాగునీటి సౌకర్యం, డ్రైనేజీ, సిమెంట్ రోడ్డు వంటి పనులను పూర్తి చేసి వసతులలో లబ్ధిదారులకు అందజేయబోతుంది. టిడ్కో గృహ సముదాయంలో ఇళ్ల నిర్మాణంతో పాటు పూర్తి అన్ని మౌలిక వసతులు ఉన్న వాటిని లబ్ధిదారులకు అప్పగించేలా అధికారులు ప్లాన్ చేశారు. అధికారులు స్వయంగా వెళ్ళి అక్కడ వసతుల్ని పరిశీలిస్తున్నారు. అనంతరం ఇళ్లను లబ్ధిదారులకు అప్పగించే దిశగా అడుగులు వేస్తున్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు ఆధ్వర్యంలో ఈ టిడ్కో గృహ ప్రవేశాలు ప్లాన్ చేస్తున్నారు. అలాగే పెండింగ్ ఉన్న టిడ్కో ఇళ్లను పూర్తి చేయడానికి టిడ్కో నుంచి ఐదు వేల కోట్ల రుణం కూడా సమీకరిస్తున్నారు. వారంలోని రెండు వేల కోట్లు విడుదల చేస్తారు. ఆ తర్వాత మిగిలిన డబ్బు విడుదల చేస్తారు. ఈ నెలలో లబ్ధిదారులకు అప్పగించనున్న టిడ్కో ఇళ్లను సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పద్నాలుగు వందల నలభై, ఎన్టీఆర్ జిల్లా విజయవాడ జక్కంపూడి పదకొండు వందల నాలుగు, పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు ఎనిమిది వందలు, చిత్తూరు ఆరు వందల డెబ్బై రెండు, కర్నూలు జగన్నాథ గట్టు నాలుగు వందల ఎనభై ఎనిమిది, తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నాలుగు వందల ఎనభై, కడప మూడు వందల ఇరవై, నంద్యాల ఆదోని మూడు వందల నాలుగు, నంద్యాల ఎస్ఆర్బీసీ రెండు వందల డెబ్బై రెండు, నెల్లూరు రెండు వందల నలభై, తిరుపతి జిల్లా సూళ్ళూరుపేట నూట నలభై నాలుగు, తిరుపతి జిల్లా నాయుడుపేట నూట నలభై నాలుగు, తిరుపతి జిల్లా వెంకటగిరి తొంభై ఆరు, జిఎంసి నలభై ఎనిమిది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.